Lord, హల్లెలూయా. ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఉదయకాలమే krupa_vagdhanam అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుని కృప ద్వారా మరొక ఉదయాన్ని ప్రభు మనకిచ్చారు. గత రాత్రంతయు కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి ఆయన సజీవ హస్తాలు మనల్ని సజీవులుగా ఈ ఉదయాన్ని చూడడానికి, ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి, ఆయనతో సమయం గడపడానికి దేవుడిచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే ప్రభుకే చెందునుగాక. ఆమేన్. దేవుడు మరి ప్రతిరోజు కూడా ఈ యొక్క Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా మిమ్మల్ని కలవడానికి దేవుడిచ్చిన ఈ కృపను బట్టి సంతోషిస్తున్నాం. మీరు కూడా ఈ ఛానల్ను చూస్తూ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ యొక్క వాగ్దానము, దేవుని యొక్క వాక్యము అనేక మందికి షేర్ చేయండి. అనేక మంది ప్రజలు దేవుని వాక్కును వీళ్ళు బలపడాలని, ఈ వాక్కు ద్వారా దేవుడు వారితో కూడా మాట్లాడాలని మేము ఆశతో ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు ప్రతిరోజు మనతో మాట్లాడుతూ ఈరోజు కూడా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 24వ వచనం, మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చెయ్యును. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, మిమ్మును పిలిచినవాడు నమ్మదగినవాడు. మనల్ని పిలిచిన దేవుడు అనగా నజరేయుడైన యేసుక్రీస్తు. ఈ సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త ఎలాంటి వాడంటే నమ్మకమైన వాడు. ఆయన చేసే కార్యములు నమ్మదగినవి. నమ్మదగిన వాడే నలుదిశలా నెమ్మది కలుగజేయువాడే. మన దేవుడు నమ్మదగిన దేవుడు, నమ్మకమైన వాడు. అంతేకాదు మనకు నలుదిశలను నెమ్మది కలుగు చేసే దేవుడు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, మిమ్మును పిలిచిన వాడు నమ్మకమైన దేవుడు. మనల్ని పిలిచి ఆయన బిడలగా చేసిన దేవుడు, మనల్ని పిలిచి ఆయన రక్తమిచ్చి మనల్ని కొనిన దేవుడు, మనల్ని పిలిచి మన ఎడల అనేక అద్భుతాలు ఆశ్చర్యాలు చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు నమ్మకమైన వాడు. ఈ నమ్మకమైన దేవుడు నీ జీవితంలో ఏ కార్యమైనా చేయగలిగిన సమర్థుడు మన యేసయ్య. ఆనాడు యేసుప్రభు వారు తన 12 మంది శిష్యులను పిలిచి, ఇదిగో నా వెంబడరండి, మిమ్మలను మనుషులు పట్టే జాలరుగా చేస్తానని పిలిచిన దేవుడు ఆయన 3.5 సంవత్సరాలు వారితో నడిచి ఆయన పరమునకు ఆరోహమైన తర్వాత వాళ్ళు అనుకున్నారు, మనల్ని పిలిచిన వాడు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడని ఎంతో ఆవేదన చెందారు. 40 దినాలు వాళ్ళు ఎంతో భయంకరమైన పోరాటాల్లో భయభ్రీతితో వారు నలిగిపోయినప్పుడు దేవుడు వారిని బలపరిచాడు. ఇదిగో నేను పిలిచిన దేవుడు నమ్మకమైన వాడని దేవుడు వారి మధ్యన నిలిచి వారితో మాట్లాడుతూ వారిని బలపరుస్తూ వారి కొరకు పరిశుద్ధాత్మని ఆదరణకర్తను పంపించి ఇదిగో వారిని శక్తిమంతులుగా చేశాడు. వారు నిలబడిన ప్రతి చోట అద్భుతాలు చేశాడు. వారు వెళ్ళిన ప్రతి స్థలంలో ఆశ్చర్యకార్యాలు చేశాడు. అంతేకాదు వారిని భూదిగంతములను తలకిందులు చేసేవారుగా చేశాడు. కాబట్టి నిన్ను పిలిచిన దేవుడు, నన్ను పిలిచిన దేవుడు నమ్మకమైన వాడు. నీ జీవితంలో ఏ కార్యమైనా, అసాధ్యమైన కార్యం ఏదైనా ఆయన చేయగలిగిన సమర్థుడు మన యేసయ్య. భూమిని తలకిందలు చేయగలిగిన శక్తిని కూడా దేవుడు నీకు ఇవ్వగలిగిన సమర్థుడు. కాబట్టి నువ్వు ఈ దినం ఏ సమస్యతో వేదన పడుతున్నావో, ఏ చింతతో నలిగిపోతున్నావో, ఏ యొక్క చెప్పుకోని భారం, మనుషులకి ఎవరికి చెప్పుకోలేని భారంతో నలిగిపోతున్నావో, నిన్ను పిలిచిన దేవుడికి నువ్వు చెప్పుకో. నిన్ను పిలిచిన దేవుడు నమ్మకమైన వాడు కాబట్టి ఆయనతో నీ సమస్య సంపూర్ణంగా వివరించు. ఆయన పాదాలు పట్టుకో, కన్నీరు కార్చు, ఉపవాసముండు, దుఃఖించు. లేదా ఇంకా నీకు మనశ్శాంతి కావాలంటే దేవుని మందిర Deevena Ground కి రా, మంచి సమయం ప్రార్థనలో ఏకీభవించు. దేవుడు నమ్మకమైన కార్యములు చేయగలిగిన సమర్థుడు. అనేక కార్యాలు చేస్తున్నాడు, రహస్య కార్యాలు చేస్తున్నాడు, మనసులో ఊహించుకున్న ప్రతి కార్యాన్ని ఆయన చేస్తా ఉన్నాడు. కాబట్టి ఆయన మీద ఇంకా నమ్మకం పెంచుకో, ఆయన మీద ఇంకా విశ్వాసాన్ని పెంచుకో. ఇంకా ఆయన నా దేవుడు నన్ను పిలిచాడు, పిలిచిన దేవుడు నన్ను సిగ్గుపరచడని దేవుని వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయగలిగిన సమర్థుడు. ఈ చిన్న ఉదయకాల సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని ఆయన సన్నిధిలో మోకరిందామా. మహిమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, ఇదిగో మాతో మరొక్కసారి మాట్లాడుతున్నావు. మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మకమైన వాడు కనుక మీరు అలాగూ చేయండి అని. ఇదిగో మమ్మల్ని పిలిచిన దేవుడు అయ్యా, మమ్మల్ని పేరు పెట్టు, మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు, ఎన్నుకున్నావు. నీ ప్రియబిడ్డలు ప్రభా, నీ పిలుపుని అంగీకరించి ఇదిగో లోకంలో ఉన్న సమస్తమును విడిచి నిన్ను వెంబడిస్తున్నారు. ఇదిగో వారి జీవితంలో ఏ లోటుందో తీర్చండి, ఏ సమస్య ఉందో తీర్చండి, ఏ బలహీనతను యేసునామములో విడుదల దయచేయండి. నూతన శక్తి, నూతన ఆరోగ్యము, ఇదిగో సమస్య నుంచి, అసమాధానం నుంచి, ఆవేదన నుంచి, అప్పుల బాధల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, కోర్టు సమస్యల నుంచి, రకరకాల అయ్యా నాయనా ప్రభ మనస్తాపాల నుంచి విడుదల దయచేసి అయ్యా భార్యాభర్తల మధ్య, కుటుంబాల మధ్య, సరిహద్దుల మధ్య సమాధానమును సంతోషమును అనుగ్రహించండి. నీ బలిపీఠ విజ్ఞాపన చేసిన బిడ్డలను కూడా మరింతగా మీరు బలపరచమని యేసునామములో ప్రార్థించిన బిడ్డల్ని చేతులుగా అప్పగించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.